ట్రబులేంటో తెలియడం లేదు నువ్వు కార్లోనే కూర్చో నేను ఊర్లోకి వెళ్ళా నన్ను మెకానిక్ ని తీసుకొస్తాను హలో మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా బాను నువ్వు పెళ్లి చేసుకున్నారంటగా మీరు కారు బంగ్లా సకల సౌకర్యాలతో సుఖంగా ఉంటారనుకున్నాను ఇలా కాలినడకన వెళ్తున్నారంటే పెళ్ తర్వాత ప్రతి ఆరదానికి ఇంటి పేరు మారుతుంది కానీ నీకు తలరాత కూడా మారింది ఏదో కలెక్టర్ కాబోతున్నావు అది ఇది అయ్యావా ఇప్పటికైనా అర్థమైందా నేను భానుని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకోలేదు అతన్ని పెళ్లి చేసుకుంటే నేను కూడా నీలా పొయ్యి పోగ కళ్ళు నులుముకుంటూ ఇలా రోడ్ లాంట నీళ్లు మోసుకుంటూ బతకాల్సి వచ్చింది నువ్వు ఒక చదువుకున్న మూర్ఖురాలి అది చెప్పి వెళదామనే వచ్చాను ఎవరేమన్నా నేను బాధపడేవాడిని కాదు కానీ ఎవరు ముందైతే తలెత్తుకుని బతకాలనుకున్నాను వాళ్ళతోనే హీనమైన మాటలు అనిపించుకోవాల్సి వచ్చింది నేను చదువులేని మూర్ఖుడిని కాదన్ను కానీ నువ్వు మాత్రం చదువుకుని మూర్ఖురాలి కాకూడదు చిన్నప్పటి నుంచి నువ్వు కలెక్టర్ కావాలని కలలు కలవాలన్నావు నీ కల నిజం కావాలి నువ్వు కలెక్టర్ అవ్వాలి పది మందుల్లో నేను తలెత్తుకుని తిరిగేలా చేయాలి నేను కలెక్టర్ కావడం వల్ల మీ ఆత్మాభిమానం నిలబడుతుందంటే తప్పకుండా చదువుతానండి ఐఏఎస్ చదవడానికి చాలా డబ్బు ఖర్చు అవుతుందండి ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు స్వప్న నా ఒంట్లో శక్తి చేతుల్లో సత్తా ఉన్నంత వరకు కష్టపడతాను నేను కలెక్టర్ చేస్తాను చూసావా బల్లి కూడా సొమ్ము పలికింది పలికింది బల్లి కాదయ్యా ఈ ఎద్దులయ్యా పెళ్ళయ్యాక పెళ్ళాలకి కడుపు చేయాలనుకునే మొగుళ్ళని చూశాను కానీ పెళ్ళాన్ని కలెక్టర్ చేయాలనుకునే మొగుడు నేను ఒక్కడే చూస్తున్నానయ్యా నువ్వయ్యా అసలైన మగాడివి సిసలైన మొగుడివి కదంబ ఇవ్వమంటారా చామంతి ఇవ్వమంటారా కదంబ ఇవ్వు అలాగేనమ్మా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు రాంగ్ కౌంటింగ్ రాంగ్ కౌంటింగ్ చూనా పడ్డ ఓరా గుడ్డు ఆరు కట్టం పట్ట గుడ్డు రాక మా కట్టం పడకపోతే నువ్వు మాతో పాటు గుంజలు తీర్చుగా ఆయన గుంజలు తీయాలి అబద్ధాలు చెప్పింది మీరు ఎలాగెలాగా

మన దగ్గర డబ్బు ఒకటే లేదు గాని కష్టపడి శక్తి లేదా కావాల్సిన తెలివితేటలు లేవా కరెక్ట్ గా చెప్పావమ్మా అవును పాత బస్ ఏదో అమ్మకానుకున్నాను అది నువ్వే కొనుక్కోవచ్చు కదా సిటీ బస్ లో టికెట్ కొనడానికి చిల్లర లేదని నేను అనుకుంటుంటే మీరు ఏకంగా సిటీ బస్ నే కొనమంటున్నారే చూడు బాబు డబ్బు గురించి నువ్వు ఏం ఆలోచించబోక నీకెంత కావాలని నేను ఇస్తాను ఊరికినే కాదులేవయ్యా అప్పుగా తీసుకో నీకు వీలున్నప్పుడు ఏమిటయ్యా ఆలోచిస్తున్నావు అంటే నన్ను పరాయవాడిగా తీసి పారేసావు అనమాట ఇన్నాళ్ళు నేను మీ వాడిని మీరు నా వాళ్ళు అనుకుని మురిసిపోయానయ్యా ఇప్పుడు ఈ బంధుత్వం కూడా లేకపోయిన తర్వాత నేను ఇక్కడ ఉంటాం కూడా అనవసరం వెళ్ళొస్తాయమ్మాండి అంకుల్ అంతగా చెప్తుంటే వద్దనడం బాగోదు ఆయన డబ్బాయినికి వడ్డీతో సహా తిరిగిచ్చేద్దాం అభిమానంతో ఇచ్చిన అవకాశాన్ని వదులుకోవడం తెలివైన పని కాదండి ప్లీజ్ దేవుడి వల్ల ఈ వ్యాపారంలో మీకు బాగా కలిసి రావాలి బాబు ఈ రోజు ఎక్కినటువంటి ఈ బస్సు మామూలు బస్సు కాదు ఎయిర్ బస్ అయినా మా బస్సు ముందు చూస్తే మీకోసం ఈ రోజు ఈ బస్సులో ఒక స్పెషల్ ఎఫెక్ట్ పెట్టాం కదా అసలు ఈ బస్ డ్రైవర్ గా సాక్షి శివానందు పెడదాం అనుకున్నాం కానీ వాళ్ళు డ్రైవర్లు అయితే రోడ్ల మీద ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కష్టమని కండక్టర్ వరకు అరేంజ్ చేశాం కండక్టర్ కలంకిత బావలకే అంకిత ఒక్కొక్కరి పిల్లక్క ఎక్కడి దిగుతారు లాంటారు పెంటపాడికి పెంటపాడుకి నాలుగు రూపాయల టికెట్ ఆ తర్వాత వచ్చే పాడు పెట్టకి ఆరు రూపాయల టికెట్ ఈ రేంజ్ లో టికెట్లు దిగితే మనకి వర్క్అౌట్ కాదు అవును చూడు టూరిస్ట్ పెంటలు ఎక్కడికి వెళ్ళాలి ఇంటికి తమ్ముడు ఎప్పుడు చూసినా పాతలు పాత పెళ్ళమేనా ఒకటో క్లాస్ పుస్తకం ఎన్నాళ్ళు చదువుతావు రెండో క్లాస్ కి వెళ్ళవా రెండో ఫ్యామిలీ ఆడుపెంటకి కుట్టి సడన్ బ్రేక్ పడితేనే గాని సమరం గుర్తు రాలేదు విడికి మరి నీటి చర్ట్న పెంట పాడుగే పెంట పాడుగేనా ఆ పాడుపెంటకిళ్ళ రిటర్న్ లో ఉచ్చడం పెంట పాడను తిగుతానన్న మాట వీడు టూరిస్ట్ కాదు వరస్ట్ నువ్వు నీ జేబు కోట్ తీసుకున్నా వెరీ గుడ్ ఇలాంటి రసుకులైన ప్యాసింజర్ ఉండబట్టి ఆంధ్రాలో బస్సుల్లో చీమలకు కూడా సీట్లు దొరకట్లేదు వరకు ఓకే వెంటపాడు ఒకటి నరసాపురం టికెట్ ఇవ్వండి నవ్వుతూ నలభై రూపాయలు ఇట్టిప్పుడు పది రూపాయలు టికెట్ కి నలభై రూపాయలా అటు చూడు నలభై ఎనభై నలభై ఎనభై లేక అన్యాయం ఈ ప్రపంచంలో ఒకరికి న్యాయం జరగాలంటే ఇంకొకరికి అన్యాయం జరగాల్సిందే అందులోనూ ఇది డీలక్స్ బస్సు లక్స్ సుందరి బస్సు అర్జెక్ట్ వచ్చింది అర్జెక్ట్ ఇచ్చింది అలా రాదారిక్క ఇదిగో పది ఇదిగో టికెట్ టికెట్ అయ్యా అయ్యా అర్జెంట్ గా రావాలి పోలే వాళ్ళని ఇక్కడేమండి అయితే ఈ రోజు ఇస్తాను కానీ సీట్ అయితే ఈ రోజు దొరకదు అలా అనుకండి బాబు రేపటి దాకా బతుకుతాను లేదు ఈ రోజే ప్రయాణం చేయాలి ఆ క్యూ చూసావా వాళ్ళంతా ఈ రోజు ప్రయాణానికి నిన్న అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఈ క్యూ చూసావా వీళ్ళంతా రేపటి ప్రయాణానికి ఈ రోజు అడ్వాన్స్ బుకింగ్ వచ్చిన వాళ్ళు సీట్లు లేవు వెళ్ళు వెళ్ళు బాబు సీట్ లేకపోతే ఈ రోజు ఇక్కడే ఇప్పుడే ఈ లక్ష సుందర్ బస్ కింద పడి చచ్చిపోతాను ఈ బస్సు కిందే పడి చచ్చిపోడుకున్న వాళ్ళ క్యూ అక్కడ ఉంది మీరు వెళ్ళి అక్కడ నుంచోండి మీ టైం రాగానే మీకు చెప్పకుండానే ఈ పాపత్సం మీరు నెత్తిన పెట్టుకుని ఊరేగండి అసలు లేడీ కండక్టర్ అని పెట్టమని మీకు చెప్పారు ఈ బస్సు మా నాన్నగారి పేరు మీద నడుపుతున్నాను ఆయన పేరు చెడగొట్టేలా ఉన్నా మిమ్మల్ని నమ్ముకో లాభం లేదు ఈ బస్ కంపెనీని ఎలా పైకి తీసుకురావాలో నాకు బాగా తెలుసు I'm నిత్య నూతన ఎండల్లో కిందే చెమట అమృతం పోయగా గుండెల్లో నమ్మకాన్ని పెంచుగా శ్రీ తుపించే మంచి మజిలీ

పూల బాటగా సుమ స్వాగత పాడగా నీ మచూత జతీద సుక్కలంది ముగ్గులై పక్కుమన్న ముంగిలీ